Hello guys, welcome back to our channel Hpsquaretalks. ఫైనల్గా మా ఖుషి 5th మంత్లో అయితే బోర్లు పడిపోయింది. అందుకే మేము మా ఖుషి కోసం అయితే ఓలిగలు ప్రిపేర్ చేస్తున్నాము. మా సైడ్ ఓలిగలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. ఇంకా బోర్ల పడితే బొబ్బట్లు చేస్తారు కదా, ఇంకా మేము బోర్ల పడితే బొబ్బట్లు ఎలా డెకరేషన్ చేస్తాము, ఎలా చేస్తామో చూసేయండి. మా ఖుషిని ఎలా రెడీ చేసామో మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మా మమ్మీ ఖుషికి మార్నింగే స్నానం చేపించేసి కొత్త డ్రెస్ అయితే వేసేసింది. ఇంకా ఇంట్లో ఏం చేయాలనుకున్నా కూడా ఎక్కువ పని మా మమ్మీకే వస్తుంది. ఇంకా నాకు ఓలిగలు చేయడం అయితే రాదు. ఇంకా మా మమ్మీ ఓలిగలు ప్రిపేర్ చేస్తుంది. మా మమ్మీ మాత్రం ఓలిగలు చాలా బాగా చేస్తుంది. చపాతీ అంత సైజులో చేసింది ఓలిగల్ని, మందంగా చేస్తుంది బాగా. ఇంకా ఓలిగలు చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ శనగపప్పు ఇంకా బెల్లం కదా. ఇంకా ఫస్ట్ మా మమ్మీ శనగపప్పు తీసుకొని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకునింది. ఇంకా కుక్కర్లో వేస్తే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా. ఇంకా మా మమ్మీ కుక్కర్లో అయితే వేసేసింది. ఇంకా నేను వీడియో తీస్తుంటే మా ఖుషి మాత్రం అసలు దిగదంట, నా పక్కనే ఉంది. ఇంకా ఎంతసేపు మనం ఎత్తుకోవాలని చెప్పి ఇంకా మా ఖుషిని పనుకోబెడితే ఇంకా మా ఖుషి మాత్రం డ్రామా క్వీన్ అయిపోయింది. ఓ అని ఏడ్చేస్తుంది. ఎంతసేపు ఎత్తుకునే ఉండాలంట మా ఖుషిని. ఇంకా ఖుషిని వాళ్ళ పిన్ని చేతికి ఇచ్చేసి ఇంకా నేను మా మమ్మీకి హెల్ప్ చేయడానికి అయితే వచ్చేసా. ఇంకా శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇంత కన్సిస్టెన్సీలో ఉడికిపోవాలి, మరీ మెత్తగా ఉడికిపోకూడదు. నెక్స్ట్ ఇంకా కావాల్సినంత బెల్లం తీసుకొని బాగా దంచేసుకోవాలి. ఇంకా శనగపప్పుని బెల్లంని రెండింటిని ఒకేసారి వేస్తూ దంచుకోవాలి. ఇంకా మా మమ్మీ రోడ్లో వేసి దంచుతుంది. చాలా వరకు మిక్సీలో అయితే కొడతారు కదా, ఇట్లా చేస్తే బాగా వస్తుంది, మరీ మెత్తగా అయిపోకూడదు. ఇంకా చూసుకుంటూ శనగపప్పు బెల్లం రెండు ఒకే కన్సిస్టెన్సీలో అయితే దంచుకోవాలి బాగా. ఇంకా మొత్తం పిండిలాగా అయిపోతుంది. ఇంత కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్టఫింగ్కి. ఓలిగలు పెట్టడానికి మేము అరిటాకులు తీసుకోవడానికి అయితే పోతున్నాము. ఎక్కడుంటాయి ఏమో అరిటాకులు, ఎత్తుక్కుంటా పోతాము. మా చెల్లి కూడా వస్తుంది కదా. ఇంకా మేము అరిటాకుల కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోయాము. మాకు ఫైనల్గా ఇక్కడైతే కనిపించేసాయి ఇంకా అరిటాకులు. మేము ముందుగానే చాకు కూడా తీసుకొని వచ్చాము కోయడానికి. ఇంకా మేము చుట్టుపక్కల చూసుకున్నాము, ఎవరు లేరు కదా అని చెప్పి. ఇంకా ఎవరు లేని టైంలో మేము వెళ్ళి అరిటాకులను అయితే కోసేసాము. ఇంకా మా చెల్లి మాత్రం నన్ను ఒక్కటే పంపించేసింది. ఆ పిల్ల మాత్రం సైలెంట్గా దూరంగా నిలబడుకునింది. వాళ్ళు చూసి నిన్ను ఒకటే చూసేస్తారు, నన్ను ఎవరు చూడరులే అని. ఎలాగోలా నేను సాహసం చేసేసి అరిటాకులను అయితే కోసేసా. ఇంకా మా చెల్లి పట్టుకొని ఉంది వాటిల్ని. మా చెల్లి కోసినట్టు పోసేస్తుంది. ఇక్కడ అరిటాకులు కోస్తుంటే ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా కనిపించారు. ఎక్కడికి వెళ్ళినా మన సబ్స్క్రైబర్స్ అయితే కలుస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా గుర్తుపడుతున్నారు. Thank you so much for your love and support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా అరిటాకులు కోసుకొని వచ్చే లోపల ఇంకా మా మమ్మీ అయితే స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా ఓలిగలు చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా ఓలిగలు చేయడానికి ముందుగానే మా మమ్మీ మైదా పిండిని అయితే కలిపి పెట్టేసుకునింది. ఇంక ఇక్కడ మా మమ్మీ చేస్తున్నట్టు చేయండి, మీకు కూడా చపాతీ షేప్లో చాలా బాగా వస్తాయి. లోపల పూర్ణం కూడా ఎక్కువ పెట్టాలి, ఎక్కువ పెడితేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా మా ఇంట్లో హోమ్ మేడ్ నెయ్యి అయితే ఉండింది. ఇంకా మా మమ్మీ నెయ్యి వేసుకుంటూ ఇంకా ఓలిగలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉండింది. ఇంకా మా మమ్మీ అట్టినట్టు అట్లా అట్టితే బాగా చపాతీ షేప్లో వస్తుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ప్రిపేర్ చేసింది మా మమ్మీ. ఆఫ్టర్నూన్ అయితే చాలా ఎండగా ఉంటుంది కదా, కిచెన్లో నిలబడుకోవడమే చాలా కష్టము. ఇంకా మా మమ్మీకి నేను మార్నింగే ఓలిగలు తీసుకొని వస్తాను మమ్మీ బయట అంటే, కాదు నేనే చేస్తాను, అవి చిన్నగా ఉంటాయి ప్లస్ పూర్ణం కూడా తక్కువ పెడతారు అనింది. సరేలే మమ్మీ నువ్వే చేయని చెప్పా. ఇంకా బయట తెచ్చుకోవడం కన్నా ఇంట్లో చేసుకుంటే చాలా బాగా ఉంటాయి కదా టేస్ట్. ఇంకా మా మమ్మీ నెయ్యి వేస్తూ వాటిని అయితే కాలుస్తూ ఉండింది.
ఇంకా మీరే చూసారు కదా, చాలా పెద్ద షేప్లో వచ్చాయి ఓలిగలు కూడా. మీరు కూడా ఈ ప్రాసెస్లో అయితే ఓలిగలు అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి. నెయ్యి లేకపోతే నూనె యూస్ చేసుకోండి. ఓలిగల్ని నెయ్యి ఎక్కువ వేస్తూ కాల్చుకుంటే బాగా ఉంటాయి, లేకపోతే ఈజీగా గట్టిగా అయిపోతాయి. మా ఖుషి మాత్రం వాళ్ళ పిన్నితో బాగా ఆడుకుంటుంది, వాళ్ళ పిన్నిని ఏం పని చేసుకోనీయకుండా. ఇంకా మా ఖుషి మాత్రం చుట్టుపక్కల ఎవరైనా ఉంటే అస్సలు నిద్రపోదు, ఎత్తుకోవాలి ఎత్తుకోవాలని ఏడుస్తుంది. ఇంకా ఖుషి వాళ్ళ పిన్నితో బాగా ఎంజాయ్ చేస్తుంది కదా. ఇంకా ఈ లోపల నేను డెకరేషన్ చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నా. ఇంకా మా ఇంటి ముందర చిన్న బాబు ఉంటే ఆ బాబు పలక తీసుకొని అయితే రాస్తున్నా. ఇంకందరికీ స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా కొత్త స్లేట్ ఉంటే కొత్త స్లేట్ తీసుకొని వస్తానని చెప్పి కొత్త స్లేటు బలపం అయితే తెచ్చిచ్చేసాడు. ఇంకా నేను రాసేసా దాని మీద బోర్ల పడితే బొబ్బట్లు అని. ఇంకా చిన్న బొమ్మ కూడా వేసా, చాలా బాగుంది కదా. ఇంకా నేను మా చెల్లి డెకరేషన్ అంతా ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి వేసేసాము. ఇంకా దాని చుట్టూ లైట్స్ అయితే వేసేసాము. ఇంకా నేను మార్నింగ్ నుంచి డెకర్ ఎలా చేయాలి ఎలా చేయాలి అని ఆలోచించుకుంటూ ఫైనల్గా ఇలా అయితే డెకరేషన్ చేసా, చాలా సింపుల్గా. ఇంకా మా మమ్మీ రెడ్ కలర్ శారీ ఉంటే దాని మీద అయితే పర్చేసా, ఎందుకంటే మా ఖుషికి వైట్ కలర్ అయితే వేస్తున్నాము. వైట్ కలర్ అంటే చున్నీని శారీ లాగా అయితే కట్టాము. ఎలా కట్టామో చూడండి లాస్ట్ వరకు. ఇంకా మేము తెచ్చిన అరిటాకుల్ని ఇంక ఇంట్లోనే ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్స్ అన్ని పెట్టి అలా డెకరేషన్ అయితే చేసాము.
ఏమమ్మో నీ చీర అందరికి పెద్ద చీర ఉంటే నీకు మిడిల్ చీర కనిపిసే. వాటర్ బాటిల్ ఉంది, వాటర్ బాటిల్ ఉంది, వాటర్ బాటిల్.
ఇంకా ఫైనల్గా డెకరేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇలా చేసాం డెకరేషన్. ఫైనల్గా నేను ఐషు కలిపి డెకరేషన్ అయితే కంప్లీట్ చేసాము. ఇది కూడా పెట్టేస్తున్నా.
మేడం ఓ కింది దించుకా మేడం పూల.
మా ఖుషికి వైట్ చున్నీ తీసుకొని శారీ లాగా అయితే కట్టేసాము. శాకుంతల మూవీలో సమంత లాగా రెడీ చేసాము. ఇంకా ఇంట్లోనే జాజి పూలు మల్లెపూలు ఉంటే మా మమ్మీ ఇంకా ఖుషికి అలా రెడీ చేసింది. ఇంకా చేతికి కట్టేసింది, ఇంకా చైన్ లాగా కూడా మెడలో వేసేసింది. మేము ఫస్ట్ అయితే మార్నింగ్ వేసిన డ్రెస్ అనేది చేద్దాం అనుకున్నాం. ఇంకా మా మమ్మీకి లాస్ట్ మినిట్లో ఈ ఐడియా అయితే వచ్చింది. ఇంకా మా మమ్మీ చెప్పిన ఐడియా ఫాలో అయ్యి మేము ఇలా అయితే రెడీ చేసాము. ఇంకా మా ఖుషి అయితే ఒక్క నిమిషం కూడా ఉంచుకోలేదు, ఓ అని అన్ని తన్నేస్తూ ఉండింది ఓలుగల్ని అయితే. లాస్ట్ వరకు చూడండి. అయితే బోర్ల పడిందో. ఇంకా మా ఖుషి చాలా క్యూట్గా ఉంది కదా. మా ఖుషి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకా ఫైనల్గా మేము బోర్ల పడితే బొబ్బట్లు ఫంక్షన్ అయితే చేసేసాం మా ఖుషికి. ఖుషి అయితే డెకరేషన్ మొత్తం ఎలా అంటే అలా చిందరవందర చేసేసింది. మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please do like, share and subscribe to our channel for more videos.